హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి మంచి Gummadikaya Halwa. ఒక్క మంచి గుమ్మడికాయ తెప్పించుకొని దీన్ని 3 రకాల రెసిపీస్ చేశాను. ఇంకా ఒక రకమేమో గుమ్మడికాయ పాయసం చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఆ రెసిపీ పోస్ట్ చేసి, ఎవరైనా కావాలంటే చూడండి. అలాగే మంచి గుమ్మడికాయ పాతకాలం నాటి కూర చేశాను. ఆ రెసిపీ కూడా ఈ వీడియోకి ముందో వెనుకో పోస్ట్ అవుతుంది. అలాగే ఈ Gummadikaya Halwa చేస్తున్నాను అనమాట. ఆ రోజు శనివారం అనమాట. వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెడదామని ఇంక ఈ హల్వా అయితే చేశాను. చేయటం కూడా చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేయగలుగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ నెయ్యి కూడా ఏం అవసరం లేదు ఈ Gummadikaya Halwaకి. ఇంక నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే ఒక్కటంటే ఒక్కటి మంచి గుమ్మడికాయ తెప్పించుకున్నాను. ఇదిగోండి, ఈ కాయ వచ్చేసి ఎక్కువ కూడా ఏం లేదు, కేజీ 800 ఉంది. ఒకప్పుడు ఇళ్లల్లో ఎక్కువ ఎక్కువ మంది ఉంటే ఇంకా అందరికీ ఈ గుమ్మడికాయ కూర చేస్తే సరిపోయేదనమాట. మనకి కేజీ 800 ఉంది. ఇంట్లో తినేవాళ్ళేమో నేను మా వారే. ఇంక ఇది మాకు ఎక్కువ కదా, అందుకే ఇలా 3 రకాలుగా చేశాను. అందుకే నేను మీకు ఈ వీడియోల్లో కూడా 2 చీరల్లో కనిపిస్తాను. ఒకరోజు ఒకటి చేశాను, తెల్లారి చేశాను అనమాట Gummadikaya Halwa. ఇది కోసిన రోజు తీసిన క్లిప్ అనమాట. ఇదిగోండి, ఇంక ఈ గుమ్మడికాయలు ఈ పావు వంతు తీసుకున్నాను. నేను గుమ్మడికాయ తురుము అనేది మీకు కప్పుల కొలతల్లో చూపిస్తాను, అందుకని చెప్పి ఇంక ఇదేం మీకేం వెయిట్ ఏం అవసరం లేదు. ఈ గుమ్మడికాయకి మాత్రం మనం హల్వా చేసుకోవాలంటే ఇలా మధ్యలో గుజ్జు లాంటిది ఉంటుంది కదా, ఇది తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ మొక్కని ఇలా చెక్కు తీసేసుకోవాలి. గుమ్మడికాయకి చెక్కు తీయటమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇలా కత్తిపేట అయితే మనకు చక్కగా వాలు ప్రకారం పెట్టేసుకొని తీసేసుకుంటాము. మరి చెక్కు తీసేదానితో కూడా చేతైన వాళ్ళు తేలిగ్గానే తీసేస్తారేమో. ఇంక ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని మీరు కొబ్బరి తురిమే స్లైసర్తో తురుముకుందాము అనుకుంటే కొంచెం పెద్ద ముక్కలుగానే ఉంచుకోవచ్చు. నేనైతే ప్రీతి మిక్సీ ఉంది, ఆ మిక్సీలో పట్టేస్తాను ఈ గుమ్మడికాయ తురుము అనేది. దానికోసమని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కొబ్బరి తురిమే స్లైసర్ ఉంటుంది కదా, దీంతోటైనా తురిమేసుకోవచ్చు. లేదంటే కనుక మిక్సీ ఉంటే మాత్రం మిక్సీలోనే పట్టుకోండి. తురుము మంచిగా మనకు పెద్దగా పొడవు పొడవుగా వస్తుంది. ఒకవేళ లేకపోతే ఇంక చేసేది ఏముండదు కాబట్టి కొబ్బరి తురిమే స్లైసర్ తోటి తురిమేసుకోండి. ఇదిగోండి, ఇంకా మిగతా ముక్కలన్నీ కూడా ఇలాగే వేసి పట్టేసుకోవాలి. మనకు అయిపోవటం కూడా చాలా త్వరగా అయిపోతుంది మిక్సీలో పట్టుకోవటం అయితే. చూడండి తురుము ఎంత చక్కగా ఉందో, ఎలా పొడవు పొడవుగా వచ్చిందో. ఇంక ఈ తురుము అంతా కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని మీకు కప్పుల కొలతల్లో కొలిచి చూపిస్తాను. మనం ఎంతకి ఎంత బెల్లం వేసుకోవాలి ఏంటన్నది మీకు అర్థమవుతుంది.
ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 5-6 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కరిగి ఉన్నదైతే 5-6 టేబుల్ స్పూన్లు వేసుకోండి. పేరున్న నెయ్యి అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇందులో ఒక చారెడు అంటే చారెడు, లేదా లెక్క ప్రకారం అయితే ఒక 30 వరకు జీడిపప్పులు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతున్నాయి అనుకున్నప్పుడు లాస్ట్లో కొంచెం కిస్మిస్లు కూడా వేసేసుకొని వేయించేసుకోండి. జీడిపప్పు ఎన్ని అయితే వేసుకుంటున్నారో కిస్మిస్ కూడా అన్నీ వేయించుకోవచ్చు. ఇంక మనకి జీడిపప్పు కిస్మిస్ వేగిపోయాయి. వీటిని ఇలా ప్లేట్లోకి తీసేసుకొని నెయ్యి మాత్రం కడాయిలో ఉండేలాగా చూసుకోండి. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పుతోటి కొలిచి చూపిస్తున్నాను. ఇలా నిండుగా పెట్టేసుకొని 3 కప్పులు గుమ్మడి తురుము అయింది నాకు. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మనకి గుమ్మడి తురుము అనేది ఏదో గోల్డ్ కలర్ వచ్చేస్తుంది అలా అని కాదు, నెయ్యి ఫ్లేవర్ అనేది గుమ్మడి తురుముకు బాగా పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ బెల్లము, ఈ బెల్లం వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే గుమ్మడి తురుము తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పున్నరకు పైగా వేసుకోండి. మనకి గుమ్మడికాయ అనేది కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. బెల్లం ఒకవేళ తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ హల్వా అనేది మరింత టేస్ట్గా ఉండటం కోసం ఒక కప్పు ఇక్కడ నేను పాలు వేస్తున్నాను. చిక్కటి పాలు ఉంటే పాలు వేసుకోండి, లేకపోతే వాటర్ వేసుకున్నా పర్వాలేదు. ఉంటే మాత్రం వీలైనంత వరకు పాలే వేసుకోండి. హల్వా మీకు మంచి టేస్ట్ ఇస్తుంది కోవా వేసినట్టు. ఇంక ఇప్పుడు ఈ బెల్లము పాలు అన్నీ కూడా బాగా కలిసే వరకు ఇలా కలుపుకుంటూ ఈ హల్వా అంతా కూడా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం బెల్లం వేసాము, పాలు వేసాం కదా, ముందు పల్చగా అయిపోయినట్టు ఉంటుందన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. ఇంక ఇదంతా కూడా దగ్గర అయ్యే వరకు ఇలా ఉడికించుకుందాం తిప్పుకుంటూ. ఈలోపు నాకు ఒక చిన్న డౌట్ ఉంది, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా తెలియజేయండి. ఇంకా నా చిన్నప్పుడు పల్లెటూళ్ళల్లో గుమ్మడి పాదులు ఉండేవి ఇళ్ళ దగ్గర. ఇంకా వాటికి మంచి గుమ్మడికాయ కానివ్వండి, బూడిద గుమ్మడికాయ కానివ్వండి, కాయలు కాసేవి. ఇంకా ఆ కాయల్ని మనకు పెళ్ళిళ్ళప్పుడు, గృహప్రవేశాలప్పుడు అవసరం కదా. అలాంటప్పుడు అవి తీసుకురావటానికి వెళ్తే ఇంకా మనం ఎవరైతే మనకు కాయిస్తున్నారో వాళ్ళకి ఉట్టిగా తీసుకోకూడదు అని చెప్పేసి వాళ్ళకి 1 రూపాయి కానివ్వండి, 10 రూపాయలు కానీ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చేవాళ్ళు. అలాగే ఆ కాయ కోసే దగ్గర కూడా 1 రూపాయి అయినా సరే డబ్బులు పెట్టి అప్పుడు ఆ కాయను కోసేవాళ్ళు. అది ఎందుకు అలా చేస్తారు అన్నదైతే నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి. ఈ డౌట్ ఎప్పటి నుంచో ఉండిపోయింది. చాలామందిని అడిగాను, ఎవరు కూడా అలా చేయటం అయితే చేస్తారు కానీ ఎవ్వరూ తెలియదని చెప్పారు. ఇదిగోండి, మిమ్మల్ని నా డౌట్ అడిగేసరికి ఇది కూడా దగ్గర అయిపోతుంది.
భలే ఉంది కదా దగ్గర అవుతున్న కొద్దీ హల్వా కలర్ అయితే మాత్రం. ఇంక ఇప్పుడు ఇందులో మనం 4 యాలక్కాయలను పొడి చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇంకొక 2 నిమిషాల్లో మనకు పూర్తవుతుంది దగ్గర అవ్వటం అయితే. ఇదిగోండి చూడండి, మనకి ఈ మాత్రం ఇలా దగ్గర అయితే చాలు. మరీ పూర్తిగా దగ్గర అయిపోతే ఆరేసరికి మనకి డ్రైగా అయిపోయినట్టు ఉంటుంది హల్వా. అలా కాకుండా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేలాగే ఇంకా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోండి. ఇంక ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న యాలక్కాయల పొడి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని, ఇంక ఇప్పుడు ఇందులో మీకు ఇష్టమైతే వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నా కూడా బాగుంటాయి. 1 టేబుల్ స్పూన్ అవి కూడా వేసేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ అయినా వేసేసుకోండి. ఇంకా హల్వా అయితే మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసాను. చూడండి, చూస్తుంటే మనకి నోరు ఊరిపోతుంది కదా. ఇంకా వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టంగా తింటారో మరి. ఈ హల్వాని మీరు ఎవరైనా వచ్చినప్పుడు చేసి లేదా దేవుడికి పెట్టాలన్నా కూడా చక్కగా సర్వ్ చేయాలంటే కనుక ఒక గిన్నెలో అడుగున జీడిపప్పు కిస్మిస్లు అలా పెట్టేసి ఇలా గిన్నె నిండా హల్వా పెట్టేసి ఇలా అరిటాకులో ఇంక ఈ గిన్నెని ఇలా బోర్లిచ్చేయండి. ఎంత చక్కగా పడుతుందో చూడండి, ఎంత బాగుందో కదా. హల్వా అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో పనిచేసే కుమారి వచ్చింది, తనకు కొంచెం పెట్టించాను. ఇంకా తను అంటుందన్నమాట, ఎంత బాగుంది మేడం గారు, గుమ్మడికాయ హల్వా కూడా చేస్తారని నాకు తెలియదు అంటుంది. అంతే, ఎంతో టేస్టీగా మంచి Gummadikaya Halwa అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. ముందు రోజు అయితే గుమ్మడికాయ సగ్గుబియ్యం పాయసం చేశాను, ఇంకా అదే మీకు ఇక్కడ చూపిస్తున్నా అనమాట. ఈ రెసిపీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. చాలా బాగుంది గుమ్మడికాయ పాయసం కూడా. ఎవరైనా కావాలంటే ఆ వీడియో ఒకసారి చూడండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.